ఈరోజు ఆణిముత్యం ముఖ సౌందర్యానికి. ముఖము సౌందర్యవంతంగా ఉండాలంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళక్కర్లేదు, ఇంట్లో కూడా రెమెడీస్ చేసుకోవచ్చు. మన ఇంటిలో వంటింట్లో దొరికే వస్తువులతోనే మనం ఫేస్ని చక్కగా క్లీన్ చేసుకొని ముఖాన్ని కాంతివంతంగా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో దొరికే వస్తువులు శనగపిండి, బియ్యపిండి, పసుపు, టమోటా, కీర. వీటినన్నిటినీ పెరుగులో మిశ్రమంలో కలపాలి. పెరుగు తీసుకొని ఒక 2 స్పూన్లు పెరుగు తీసుకొని పెరుగులో శనగపిండి, పసుపు, బియ్యపిండి, టమోటా రసం. ఈ టమాటా రసాన్ని తీసుకొని మెత్తగా టమాటా గుజ్జంతా మెత్తగా చేసి రసం వస్తుంది. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే దీన్ని ఫేస్కి అప్లై చేసుకోవటమే. ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు ఎట్లా ఒక అరగంట ఆరాలి కాబట్టి ఆ సమయంలో కీర కళ్ళ మీద ఉంచుకొని ఈ కీరా వలన కళ్ళలో ఉండే వేడి తగ్గుతుంది, కళ్ళు కాంతివంతంగా తయారవుతాయి. కాబట్టి ఈ కీరాని కళ్ళ మీద పెట్టుకొని కొంత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి. ఫేస్ చన్నీటితో వాష్ చేసేసేయండి. ముందు గోరువెచ్చని నీటితో వాష్ చేసుకొని చన్నీటితో కూడా వాష్ చేయండి. ఇలా 2 సార్లు వాష్ చేస్తే ఫేస్ చాలా అందంగా తయారవుతుంది. కాబట్టి శనగపిండి, బియ్యపిండితో కలిసిన ఫేస్ ప్యాక్ మీ ముఖ సౌందర్యానికి. ఇది మెడ నలుపును కూడా తగ్గిస్తుంది. మెడకి పట్టించండి, చేతులకి పట్టించండి. కొంచెం ఎక్కువ కలుపుకోవాలి పిండిని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. శనగపిండి, బియ్యపిండిలో టమాటా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఉంచుకున్నట్లయితే ఫేస్ చాలా క్లీన్గా తయారవుతుంది. దీంట్లో కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు, తేనె వేసుకునే వాళ్ళు తేనె కూడా వేసుకోవచ్చు. ఇది పాతకాలం నుంచి వచ్చే టిప్పు, ఫేస్ ప్యాక్. అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.